Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part forty one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎవరి గురించి అడుగుతుందో అర్థం కాక ఇంకేంటి కబుర్లు అంటాడు బంటి కయ్యూమ్ని ఒక చేత్తో పక్కకి వెళ్ళు అంటూ. ఓ అబ్బో, మరీ ఎక్కువ చేస్తున్నాడే, ఈ కలర్కి ఈ ముఖానికి అంత అప్సరస పడిపోతుందా, నేను చూస్తాను కదా ఎంతటి అందగత్తె తగిలిందో అనుకుంటూ టేబుల్లు తుడిచేసి పక్కకు వెళ్ళిపోయాడు కయ్యూమ్. తనతో మాట్లాడడం అవ్వగానే వెంటనే లక్కీకి కాల్ చేసి, త్వరగా కనుక్కో లక్కీ, నా గురించి ఎంతో వెయిట్ చేస్తుంది తను అంటాడు బంటి. అబ్బా, నీ ముఖానికి అంత సీనుందా అంది లక్కీ. ఏంటి లక్కీ అలా అంటావు అంటూ అలుగుతాడు బంటి. నిజం చెప్తున్నాన్రా బంటి, నీ ఫేస్ కి అలగడం, నీ బాడీకి సిగ్గు, ఈ రెండు సూట్ అవ్వవు. కాబట్టి ఇలాంటివి మానేయ్. మేము కాబట్టి నువ్వు ఎలా బిహేవ్ చేసినా పెద్దగా ఫరక్ పడదు. అదే చిన్న పిల్లలైతే దడుచుకొని చస్తారు, అర్థమవుతుందా అంటుంది లక్కీ ఫోన్లో. ఓ లక్కీ, నువ్వెప్పుడు జోకులే చేస్తావు, ఇంతకీ రేపు వస్తున్నావు కదా పెద్దమ్మ ఇంటికి అని అడిగాడు ఆశగా బంటి. అఫ్ కోర్స్ వస్తున్నాను, నేను లేకపోతే అక్కడ రోజులు గడవయంట, కాలం స్తంభించిపోతుందంట, కాబట్టి నేను తప్పకుండా రావాల్సిందే అండ్ నీ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాను చిటికెలు అంటుంది Lucky. Thank you thank you Lucky, but నువ్వు మరీ ఎక్కువ రెచ్చిపోకే, అవతల అమ్మాయి నాకు తెలియకుండానే పడిపోయింది, ఇప్పుడు నువ్వెక్కువ లేట్ చేస్తే మళ్ళీ తను మనసు మార్చుకుంటుందేమో అంటూ భయపడ్డాడు బంటి. ఇలాంటి వంకర మాటలు మాట్లాడితేనే నాకు తిక్కరేగేది. అయినా నీ ఫేస్కి పడిపోయింది అంటే అది ఆల్రెడీ బాగా ఫిక్స్ అయి ఉంటుంది. మనం ఏం చేసినా నీ గ్రిప్లోంచి బయటికి వెళ్ళదు సరికదా, నీ వాట్సాప్ నుంచి కూడా పోదు, ఓకేనా అంటూ నమ్మకమిచ్చి కాల్ కట్ చేస్తుంది లక్కీ. ఇక ఆ తర్వాత అద్దంలో తన అందాన్ని చూసుకుంటూ బంటి దానికి ఇంకా మెరుగులు దిద్దుతూ ఇంకా ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. బంటి కాల్ కట్ చేసి గేట్ బయటికి వచ్చి నాలుగు అడుగులు వేసిందో లేదో లక్కీకి హారన్ శబ్దం వినిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ వైట్ కలర్ కార్లో రోషన్. ఏంటి అన్నట్లుగా చూసింది లక్కీ చూపు. అతను నవ్వుతూ హాయ్ అన్నాడు. కానీ తను హాయ్ చెప్పకుండా పక్కకు వెళ్లి ఫుట్పాత్ పై నడవడం మొదలుపెట్టింది. రోషన్ కారు వదిలేసి తనతో నడుస్తూ హాయ్, వీకెండ్ ప్రోగ్రామ్స్ ఏంటి అని అడిగాడు. నెక్స్ట్ డే సాటర్డే అవ్వడంతో. చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా నీకెందుకు చెప్పాలి అంటుంది ఫోన్ చూసుకుంటూ లక్కీ.
ఎందుకు అంత చిరాకు లాస్య, మనం ఫ్రెండ్స్ కదా, చెప్పొచ్చు కదా అన్నాడు రోషన్. మనం ఫ్రెండ్స్ అని మీరు ఫిక్స్ అయిపోయారు, మరి నేను ఫిక్స్ అవ్వాలి కదా అంటుంది లక్కీ. ఓకే, నువ్వు ఫిక్స్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగాడు రోషన్. నే మీరు ఏం చేసినా నేను ఫిక్స్ అవ్వను అంటుంది లక్కీ. అయ్యో అలా అంటే ఎలా అంటే ఆల్రెడీ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని అందరికీ చెప్పేశాను అంటాడు రోషన్. అదేంటి చిరాకుగా అడుగుతుంది లక్కీ. మరి స్కూల్లో, కాలేజీలో, ఆ తర్వాత ఇప్పుడు బిజినెస్ లోకి ఎంట్రీ అయ్యాక నాకు ఒక్క గర్ల్ ఫ్రెండ్ కూడా లేదని అందరూ వెక్కిరిస్తున్నారు. ఇంకా నాకు చాలా తక్కువగా చూస్తున్నారు. అందుకే అందరికీ సమాధానం ఇవ్వాలని నేను ఒకరోజు దేవుణ్ణి మొక్కుకున్నాను, ఒక మంచి అమ్మాయిని నా లైఫ్ లోకి ఫ్రెండ్ లాగా పంపించమని. ఏ రోజైతే నేను మొక్కుకున్నానో అదే రోజు నువ్వు నాకు రోడ్డుపై కనిపించావు అంటూ ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడేశాడు రోషన్. పాపం అతని మాటలు వింటే తనకి బాగా జాలేసింది. తన ఫ్రెండ్స్ కూడా తనని వెనకబడి ఉన్నావు, ప్రతిదానికి భయపడతావు అంటూ వెక్కిరిస్తారు. అందుకే తను ఒక్కోసారి వెనక ముందు ఆలోచించకుండా డేర్ చేసి అందరి చేయికి చిక్కిపోతుంది. అలా వెక్కిరించే వాళ్ళని చూస్తే తనకు చాలా కోపంగా ఉంటుంది. అందరి లైఫ్లో ఒకేలా ఉండవు కదా. పాపం ఏదో ఒక కోణంలో ఇతను కూడా గర్ల్ ఫ్రెండ్ లేదని బాధపడాడేమో అనుకుంటూ, నీకు గర్ల్ ఫ్రెండ్ ఎందుకు లేదు అని అడుగుతుంది లక్కీ రోషన్ని. నీలాంటి అమ్మాయి ఇప్పటి వరకు దొరకలేదు కదా అన్నాడు రోషన్. నాలాంటి అమ్మాయి అంటే తిరిగి ప్రశ్నించింది అమాయక పక్షి. మీలాగా చాలా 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 ఇన్నోసెంట్. ఇన్ఫాక్ట్ నువ్వు నాకు చిన్న పిల్లలాగా కనిపిస్తావు. నీ మాటలు కూడా అంతే ఇన్నోసెంట్ గా ఉంటాయి. మీరు డైలీ కాలేజీకి వెళ్తున్నట్టు ఉండదు, నాకు బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్ళినట్టుగా ఉంటుంది అన్నాడు రోషన్. ఈ ఇక ఆ మాట విని లక్కీ కూడా ఇమాజిన్ చేసుకుంది తనను తాను ఒక చిన్న పిల్లల బ్యాగ్ పట్టుకొని ఒక చేతిలో మిల్క్ బాటిల్ పట్టుకున్నట్లుగా ఊహించుకొని. కానీ తనకు చాలా చిరాకుగా అనిపించింది. నేను చాలా ఇన్నోసెంట్ అని నాకు తెలుసు, కానీ ఇతను మరీ ఎక్కువ ఊహించుకుంటున్నాడు. పోనీ ఇతనితో స్నేహం చేస్తే అని డౌట్ వచ్చింది. మళ్ళీ అంతలోనే వద్దులే, మా పోలీసోనికి తెలిస్తే అదో తలనొప్పి అనుకుంటూ, నీ మాటలు బాగానే ఉన్నాయి, కానీ నమ్మడానికి టైం పడుతుంది. అసలే ఈ కాలంలో అబ్బాయిల్ని నమ్మకూడదని మా నానమ్మ చెప్తూ ఉంటుంది అంటుంది లక్కీ. ఆ మాటకి నవ్వేస్తాడు గట్టిగా రోషన్. ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది లక్కీ. చెప్పాను కదా, మీరే కాదు మీ మాటలు కూడా ఇన్నోసెంట్ గానే ఉంటాయని. సరే, నన్ను నమ్మడానికి టైం పడుతుంది కాబట్టి డైలీ వచ్చి మీతో కాసేపు మాట్లాడతాను. అప్పుడు ఒకరంటే ఒకరికి అర్థం చేసుకునే స్పేస్ దొరుకుతుంది. మీకు అప్పుడు నాతో స్నేహం చెయ్యాలి అనిపించవచ్చు, ఓకేనా అన్నాడు రోషన్.
ఇది వర్కౌట్ అవుతుందా అని డౌట్ వ్యక్తం చేసింది లక్కీ. తప్పకుండా అవుతుంది. మన అమ్మా నాన్నల్ని, కొన్నిసార్లు మన చదువుని, కెరీర్ని, మన లైఫ్ని కూడా మనం డిసైడ్ చేసుకోలేమంట. కానీ ఫ్రెండ్స్ని మాత్రం మనమే డిసైడ్ చేసుకోవాలి అని ఎక్కడో చదివాను. నీ విషయంలో నాకు అదే నిజమనిపిస్తుంది. ఎనీవేస్, మీరు మాత్రం నన్ను ఫ్రెండ్గా అనుకున్నా అనుకోకపోయినా నేను మాత్రం మిమ్మల్ని ఫ్రెండ్గానే అనుకుంటున్నా. కానీ ఒకటి మాత్రం ఎప్పటికీ గుర్తు పెట్టుకోండి, మీరు నాకు ఎప్పటికీ ఫ్రెండ్ మాత్రమే, ఓకేనా? ఇక ఉంటా, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు రోషన్ ఫాస్ట్గా. అతన్ని అలాగే చూస్తూ కాసేపు అలాగే నిలబడి ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి రోషన్ మాటలు గుర్తుకు వచ్చాయి. పాపం మంచివాడిలాగే ఉన్నాడు అనుకుంది లక్కీ. అంతలోనే శౌర్య గుర్తుకొచ్చి ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ఫైనల్లీ ఒకటి డిసైడ్ అవుతుంది. స్నేహమే కదా, నా మనసులో ఏమీ లేదు, అతని మనసులో ఏమీ లేదు, చూద్దాం ఎక్స్ట్రాల్ చేస్తే మా పోలీసోనికి చెప్పేస్తా అని నవ్వుకుంటుంది లక్కీ. అప్పుడే తన ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి హలో అంది. ఎలా ఉన్నావు లక్కీ అని వినిపించింది జయంతి వాయిస్. అమ్మా నువ్వా? బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నాన్నగారు అంటుంది లక్కీ. ఆయనకేం బాగానే ఉన్నారు, నీ మీదే మనసు కొట్టుకుంటుంది అంటుంది జయంతి. పర్లేదమ్మా, నేను బాగానే ఉన్నాను, నువ్వు టెన్షన్ అవ్వకు. ఇంతకీ మన మిస్ ఓల్డ్ ఏం చేస్తుంది, బానే ఉందా, తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతుందా అని నవ్వుతుంది లక్కీ. ఏంటే, నేను ఇక్కడే పక్కనే ఉన్నాను, నీతో మాట్లాడడానికి మన ఇంటి వెనక గల్లీకి వచ్చి సాయిగాని ఫోన్ తీసుకున్నాం. మూడు రోజుల నుంచి ఒకటే గుర్తుకు చేస్తుంది నిన్ను మీ అమ్మ, అందుకని నీకు ఫోన్ చేశామని నీ అబ్బకు తెలిస్తే ఇల్లు పీకి పందిరి వేస్తాడు, త్వరగా మాట్లాడేసి అంటుంది పక్క నుంచి సులోచన. ఎలా ఉన్నావే నానమ్మ, మా అమ్మని కాల్చుకొని తింటున్నావా అడుగుతుంది లక్కీ. దొంగ ముండా, మీ అమ్మని నేనెందుకు కాల్చుకు తింటానే, నువ్వే కదా కాల్చుకు తినేది. అయినా ఇప్పుడైనా బుద్ధిగా ఉంటున్నావా, ఇంకా దొంగ పనులు చేస్తున్నావా అని చురక అంటిస్తుంది సులోచనమ్మ. దాంతో కోపం వచ్చిన లక్కీ, ఈ దొంగ పనులన్నీ నీ వల్లే అలవాటయ్యాయి నాకు, నువ్వేం తక్కువ, మా నాన్నకు భయపడి ఇప్పుడు నీ కోడల్ని తీసుకొచ్చి దొంగతనంగా నాకు ఫోన్ చేయించావు చూడు, అందుకే నాకన్నీ నీ బుద్ధులే వచ్చాయి. ఇక పైన నన్ను అనకు, నన్నంటే నిన్ను నువ్వు అనుకున్నట్లే అంటుంది లక్కీ. ఒసేయ్ ఒసేయ్, ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడొక లెక్క, నా మనవడికి చెప్తాను అంటుంది మిర్చి మూవీలో ప్రభాస్ స్టైల్లో సులోచనమ్మ. మొత్తానికి మా టీవీలో సినిమాలు బాగానే చూస్తున్నావన్నమాట అంటుంది లక్కీ. నా సినిమా సంగతులు అలా ఉంచు, ఈ వారం మీ అత్త ఉండదంట, ఇక మీ ఆయనతోటి ఉండాలి అక్కడా అంటూ రాగాలు తీస్తుంది సులోచనమ్మ. ఈ వంకర మాటలే మాట్లాడొద్దు అనేది. ఆయన మా ఆయన ఏం కాదు, ఉత్త పోలీసోడు. అయినా నువ్వెక్కువగా ఊహించుకోకు. అయినా ఈ ఏజిలో కృష్ణారామ అనుకోవాలి, యూరెక తక్క మిక్క అని డ్యాన్స్ చెయ్యకూడదు అంటుంది లక్కీ. ఒసేయ్ ఒసేయ్ నేనెందుకు డ్యాన్స్ చేస్తానే, ఆగు నా శౌర్యకి చెప్తాను అంటూ బెదిరిస్తుంది సులోచనమ్మ. ఆ అలా ఎందుకు చెప్తావు నానమ్మ, మేము హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా అంటూ ప్లేట్ మారుస్తుంది లక్కీ. చూడవే నీ కూతురు ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది, దాంతో మాట్లాడడం నా వల్ల కాదు అంటూ ఫోన్ ఇచ్చేసింది జయంతికి సులోచనమ్మ. జయంతితో కాసేపు మాట్లాడి పెట్టేసింది లక్కీ. కాసేపటికి పుష్ప నుంచి కాల్ వస్తుంది. బంగారం రేపు వస్తున్నావా ఇంటికి అని అడుగుతుంది లక్కీని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.